ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం మొత్తం ప్రతి ఇల్లు ఉదయం సాయంత్రం అందమైన రంగవలికలతో, మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. మొత్తం పన్నెండు మాసాల్లో ఐదవ మాసమైన శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో పౌర్ణమి రోజున చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరిస్తాడు. కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం వల్ల ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం పూజ కూడా ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్రతాలు, వ్యాపారాలు మొదలుపెట్టడం, మంచి పనులు చేయడం వంటివి చేస్తే మంచి శుభ ఫలితాలను ఇస్తాయి అని పండితులు అంటున్నారు. ఈ నెలలో చేసే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుంది అని భక్తుల నమ్మకం. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఒక వస్తువు తెచ్చుకున్న ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం పొందుతారు. నెల రోజుల్లో కుబేరులు అవుతారు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. దీంతో మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ వస్తువులను మీ పూజ గదిలో పెట్టుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. శ్రావణ మాసం అనేది దక్షిణాయంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ శ్రావణ మాసం శివ పూజకు ఎంతో విశిష్టమైనది. ఈ నెలలో చేసే చిన్న దైవ కార్యమైన కొన్ని వేల రెట్ల శుభ ఫలితాలను ఇస్తుందని పండితులు అంటున్నారు. శ్రావణ సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో శివుడికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయని పురాణాల్లో చెప్పబడింది. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సంప్రదాయంగా వస్తుంది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు శివాలయానికి వెళ్ళి అఖండ దీపం వెలిగిస్తారు. అలాగే ఈ శ్రావణ మాసంలో కొత్తగా పెళ్ళైన వారు మంగళగౌరీ వ్రతం ఖచ్చితంగా చేసుకుంటారు. మంగళగౌరీ వ్రతం అంటే ఈ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం నాడు వ్రతం ఆచరించాలి. ఇలా చేసే వ్రతాన్ని శ్రావణ మంగళవారం వ్రతం అని లేదా మంగళ గౌరీ వ్రతం అని అంటారు. varalakshmi vratham చేసుకోవాలని ఎంతోమంది ఎదురు చూస్తుంటారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ varalakshmi vratham చేసుకుంటారు.
పూజ మందిరంలో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుని దానికి వరలక్ష్మీదేవి ప్రతిమలను అలంకరించి పూజ చేస్తారు. ఆ రోజున ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వల్ల సౌభాగ్యం, సంతోషం, ఆరోగ్యం, ధనధాన్యాలతో సుఖంగా ఉంటారు. దీంతో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, రాఖీ పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసం అంతా ప్రతి ఇల్లు పూజలతో, పిండి వంటలతో, చుట్టాలతో, మామిడి తోరణాలతో కలకలలాడుతూ ఉంటుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన శ్రావణ మాసంలో మొట్టమొదటిగా తెచ్చుకోవలసిన వస్తువు నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదిష్టి అన్నీ పోతాయి. అలాగే లక్ష్మీదేవికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం మూడు నెమలి ఈకలను అయినా తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. అలాగే రెండవ వస్తువు ఏమిటంటే ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. గోమాత ఇంట్లో ఉంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే అని పండితులు చెబుతున్నారు. గోమాతను శ్రావణ మాసంలో పూజిస్తే సకల సంపదలు చేకూరుతాయి. శ్రావణ శుక్రవారం రోజున గోమాతను పాలతో అభిషేకిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మూడవ వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. శ్రావణ మాసంలోపు ఈ దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ విష్ణువుకు కానీ సాలగ్రామంకి కానీ అభిషేకం చేస్తే మీకున్న అన్ని కష్టాలు వెంటనే తొలగిపోతాయి. అలాగే అంతులేనంత ఐశ్వర్యం లభిస్తుంది. శంఖాలు సముద్రంలో దొరుకుతాయి. లక్ష్మీదేవి సముద్రంలోనే ఉద్భవించింది. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు ఒక దక్షిణావృత శంఖం పూజ గదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక నాలుగవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు ఎలా ఉంటాయంటే గవ్వలను వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉంటే ఆ గవ్వలను లక్ష్మీ గవ్వలు అని అంటారు. ఇవి తొమ్మిదిని శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి సంతోషంగా అడుగు పెడుతుంది. అలాగే దంపతుల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా అన్యోన్యత పెరుగుతుంది. ధనానికి లోటు అస్సలు ఉండదు. లక్ష్మీ గవ్వలను పూజ గదిలో పెట్టుకుని పూజ చేస్తే రెట్టింపు ఫలితం కలుగుతుంది. శ్రావణ మాసంలోపే ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులలో ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. వీటిని తొమ్మిది ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం దక్కుతుంది. గోమతి చక్రాలు చాలా శక్తివంతమైనవి కనుక శ్రావణ మాసం వచ్చేలోపు తొమ్మిది గోమతి చక్రాలు తెచ్చుకుని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక ఆరవ వస్తువు ఏమిటంటే తామర గింజలు. శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలను తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. తామర పువ్వు అన్నా తామర గింజలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలా ఎవరైతే చేస్తారో వారికి తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఇక ఏడవ వస్తువు ఏమిటంటే నలుగు సామాను. పూజ సామాగ్రి షాపులోకి వెళ్ళి నలుగు సామాను అని అడిగితే ఇస్తారు. నలుగు సామాను అంటే దువ్వెన, గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, చిన్న అద్దం ఇవన్నీ చిన్న ప్యాకెట్లో కలిపి ఉంటాయి. శ్రావణ మాసంలో పూజ గదిలో ముగ్గు వేసి దానిపై ఈ నలుగు సామాను పెట్టి పూజ చెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి రాత్రి సమయంలో వచ్చి వీటిని ధరిస్తుంది. అప్పుడు మీకు అదృష్టానికి తిరుగుండదు. శ్రావణ మాసంలోపు తెచ్చుకోవలసిన వస్తువులలో ఎనిమిదవ వస్తువు భగవద్గీత. ఈ భగవద్గీతను మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకుంటే మీకు అంతా మంచే జరుగుతుంది. శ్రావణ మాసంలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా కుబేరులు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.